మాట్లాడాలనా వద్దా?
నీ ఇష్టం.
హాయ్, డిమార్ట్ పోయి నిన్న ఈ సామాన్లు అన్నీ కొనుక్కొచ్చిన. ఏమేమి తెచ్చిన్నో చూపిస్తా. ఆమె ఎంత ఇయ్యలే, ఉట్టి కొత్తిమీరే ఇచ్చినట్టుంది. ఏం చేస్తున్నావు? ఏం కూరగాయలు వారానికి వంద రూపాయలు అవుతున్నాయి అనుకున్నా. ఇవి వందకా వస్తాయి ఇవన్నీ? మూడు వందలు అవుతున్నాయి బజార్కు. లీటర్ కొబ్బరి నూనె గుంట గురేలాకేసి కాగబెడదామని లీటర్ తెచ్చిన. నేను చెట్లు పెంచుతున్నాను, నా దగ్గర ఉన్నాయి. మీకు ఒక సర్ప్రైజ్, ఈరోజు మేము ఫ్రిడ్జ్ తెచ్చుకుంటున్నాం.
హాయ్ అందరికీ, welcome back to our channel Amma tho Appu. ఈరోజు కిచెన్ అంతా డీప్ క్లీన్ చేసేయాలని డిసైడ్ అయిపోయినాం. ప్రజెంట్ కిచెన్ ఎట్లుందో ఒకసారి చూసేయండి. ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ నిన్ననే డీమార్ట్ నుండి తెచ్చేసుకున్నాం. ఇప్పుడు అవన్నీ ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసిన తర్వాత డబ్బాలో నింపి ఆ సెల్ఫ్లో సదురుకోవాలి. కిచెన్ అంతా డీప్ క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇంక ఈరోజు ఎట్లయినా సరే కిచెన్ అంతా పైనుండి కింది వరకు మొత్తం క్లీన్ చేసేద్దామని డిసైడ్ అయిపోయినాం. ఇంక ఇంట్లో సరుకులు కూడా మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇంకా డబ్బాలన్నీ తోమి దాంట్లో సరుకులు నింపుకొని అవన్నీ సదురుకుంటే ఇంట్లో పని సగం అయిపోయినట్టు అనిపిస్తుంది. కిచెన్లో సరుకులు నిండుగా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది, వంట చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. అందుకే ఈరోజు కిచెన్ అంతా క్లీన్ చేసేద్దామని డిసైడ్ అయిపోయినాం. ఈ వీడియో చూస్తుంటే మీకు కూడా ఎంతో కొంత మోటివేటివ్గానే ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే వేరే వాళ్ళు పని చేస్తుంటే అది చూసి మనకు కూడా పని చేసుకోవాలనిపిస్తుంది కదా. సో ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు కూడా అరే మన కిచెన్ కూడా సదురుకోవాలి అన్న ఆలోచన వచ్చిందంటే వీడియో చూడడం అయిపోయిన వెంటనే మీరు కూడా కిచెన్ క్లీనింగ్ పని పెట్టుకోండి. ఎందుకంటే కిచెన్ క్లీన్గా ఉండి ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉంటే మనకు వంట చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంతేకాకుండా వంట కూడా చాలా తొందరగా చేసుకోవచ్చు. మేమైతే నెలకొకసారి కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటాం. ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ప్రతి నెల తెచ్చుకుంటాం. ఇంకా అవి అయిపోయిన వెంటనే ఆ డబ్బాలన్నీ కడిగి కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసి పెట్టుకుంటాం.
డిమార్ట్ పోయి నిన్న ఈ సామాన్లు అన్నీ కొనుక్కొచ్చిన. ఏమేమి తెచ్చిన్నో చూపిస్తా.
ఓపెన్ చేసినాం, అయినా నిన్న తెచ్చినాం, ఈరోజు అన్నీ ఓపెన్ చేసినాం. ఇది లీటర్ కొబ్బరి నూనె, గుంటగూర వేసి కాగబెడదామని లీటర్ తెచ్చిన. నేను చెట్లు పెంచుతున్నాను, నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఆ డబ్బాలలో వేసి సదరాలి, అందుకే అన్నీ తీసిన తోమి పెడదామని. ఇంట్లోకి వచ్చినప్పుడు అంతకంటే ముందు తెచ్చిన సామాన్లు ఇళ్ళకి వచ్చి రెండు నెలలు అయిపోయింది. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. అయిపోయేదాకా చూసిన, శుభ్రం చేయాలని డబ్బాలన్నీ కాలేదాకా చూసి నిన్న కొనుక్కొని వచ్చిన. ఇప్పుడు అవన్నీ తోమి ఇవన్నీ అలా పోసి పెట్టుకుంటే పని సగం అయిపోతుంది. మాట్లాడాలన్నా వద్దా?
నీ ఇష్టం.
డి డీమార్ట్ పోయొచ్చి మళ్ళీ రాత్రి కూరగాయలకు పోయినా ఇవన్నీ పట్టుకొని వచ్చిన. నా కష్టం ఎవరికి చెప్పాలి? ఇంట్లో కూర్చొని మంచిగా అన్నీ చేస్తారు, చెప్తారు. నాకు ఫ్రిడ్జ్ ఏమో లేదు. ఇగో ఇన్ని తీసుకొచ్చిన కూరగాయలు, ఇన్ని తీసుకొచ్చిన. ఏం చేస్తున్నావు? ఏం కూరగాయలు వారానికి వంద రూపాయలు అవుతున్నాయి అంటున్నావు. ఇవి వందకే వస్తాయి ఇవన్నీ? మూడు వందలు అవుతున్నాయి బజార్కి పోతే. ఆమె మెంతి ఇయ్యలే, ఉట్టి కొత్తిమీరే ఇచ్చినట్టుంది. మెంతి కొత్తిమీర ఇయ్యమన్నా.
ఇయ్యాల మెంతి, పచ్చిమిర్చి బయట పెట్టిన. ఇగో టమాటో ఖరాబ్ అయింది. వారానికి సరిపోయే కూరగాయలు ఒకటేసారి తెచ్చుకుంటాం మేము. ఈ మధ్యలో కూరగాయలు అయిపోతాయి, ఏమన్నా గుడ్లు, చికెను, చేపలు, మటను ఏదో ఒకటి తెచ్చుకుంటాం. ఈ టమాటాలు టమాటా పచ్చడి చేద్దామని వలవ తీసుకున్నా. ఈ కొద్దిగా రెడ్ కలర్ ఉన్నాయని ఈరోజు టమాటా పచ్చడి చేస్తాను, చూపిస్తా. బాగుంటాయి టమాటా పచ్చడి. ఒక నెల రోజులు వస్తుంది నేను చేస్తే. ఫ్రిడ్జ్ లేకున్నా నెల రోజులు బయట పెట్టుకొని తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఆఫ్ చేస్తున్నావా? ఇది అసలే ఇది టమాటా పచ్చడి చేసడానికి. ఇవి కొద్దిగా మెత్త మెత్తగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు కూర వండితే అల్లు వేస్తా. ఈ వంకాయలు, ఇక కాకరకాయలు వారానికి ఒకసారి ఖచ్చితంగా వండుతాను నేను. ఈ బెండకాయ, ఈ చిక్కుడుకాయ, ఇది బిన్నీస్కాయ, ఇది ఆలుగడ్డ, ఈ ఆకు పాలకూర, ఇది కొత్తిమీర, మెంతి.
ఇంట్లోకి వారమంతా సరిపోయేటట్టు తెచ్చుకున్న కూరగాయలు, ఇంకా నెలంతా సరిపడా తెచ్చుకున్న సరుకులన్నీ డబ్బాల్లో పోసి సదురుకున్నాక ఇల్లు చూడ్డానికి ఇలా ఉంది. మాది ఓపెన్ కిచెన్ కాబట్టి కిచెన్ ఎంత నీట్గా ఉంచుకుంటే ఇల్లు అంత నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో తీసే రోజు వరకు మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, అందుకే కూరగాయలన్నీ ఒక బుట్టలో వేసి పెట్టింది. ఇంక ఈ సరుకుల డబ్బాలన్నీ కూడా సెల్ఫ్లో సదిరి పెట్టుకుంటే కిచెన్ క్లీనింగ్ పని అయిపోయినట్టే.
ఇవి కలోంజి గింజలు కొబ్బరి నూనెలో కలిపి కాగబెట్టి నెత్తి పూసుకుంటాం. మా ఇంటికాడ పెరగటానికి ఇది ఇదే కారణం. ఇంకా అవిసె గింజలు ఇవి కూడా నానబెట్టుకొని తింటాం అప్పుడప్పుడు, రోజు తినం. మనం మిగిలితే పెడతా.
పాపని పడుకోబెట్టి నేను మా మమ్మీ ఈ క్లీనింగ్ పని స్టార్ట్ చేసినాం. ఆమె పడుకొని లేచింది కూడా, కానీ మా పని మాత్రం ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేసేసరికి సాయంత్రం అయ్యింది. నేను మమ్మీ ఇద్దరం చేస్తేనే ఇంత టైం పట్టింది. ఇంకా నయ్యం మా పాప ఇల్లంతా సదరడం అయిపోయిన తర్వాత నిద్ర లేచింది. ఆ సరుకులన్నీ సదిరేటప్పుడు లేచుంటేనా ఇల్లంతా చిందరవందర చేసి పడేసేది. ఇంకా డబ్బాలో నింపుకున్న తర్వాత మిగిలిన సరుకులన్నీ ఇప్పుడు సదురుతుంది మా మమ్మీ.
ఇవన్నీ సదరడం అయిపోయిన తర్వాత ఇంక ఇల్లు ఊడ్చేస్తే అమ్మయ్య ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉంటేనే ఇల్లు కలగా కనిపిస్తుంది కదా. మరి తెచ్చుకున్న సరుకులన్నీ సదరాలంటే ఇంత పని చేయాల్సిందే కదా. పని చేస్తున్నంతసేపు ఏమో కానీ పనంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. మీకు విషయం తెలుసా, మనకు ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేనప్పుడు, అన్ని నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసి నీట్గా ఉంచి చూడండి. మనకు తెలియకుండానే మనలో పాజిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. ఇంక ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి.
ఇవన్నీ క్లీన్ చేసిన, స్నానం చేసి వచ్చిన. మీకు ఒక సర్ప్రైజ్. ఈరోజు మేము ఫ్రిడ్జ్ తెచ్చుకుంటున్నాం. మా అంటే అప్పుడే బుక్ చేసినాం, ఈరోజు వస్తుంది. ఇంకొక పది నిమిషాలలో ఫ్రిడ్జ్ వస్తుంది మా ఇంటికి.
ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో కదా, అయితే సెకండ్ ఫ్లోర్ దాకా వాళ్ళే మోసుకొస్తుర్రు. మా తమ్ముడు హెల్ప్ చేస్తా అన్నా కూడా వాళ్ళు దాన్ని ముట్టుకొని ఇస్తలేరు. ఫ్రిడ్జ్ తెచ్చిన వాళ్ళు ఇద్దరు వచ్చిర్రు, కానీ దాన్ని ఒక్కైనానే సెకండ్ ఫ్లోర్ దాకా మోసుకొని వచ్చిండు. ఆయన ఎందుకో ఎవరు హెల్ప్ తీసుకోకుండా ఒక్కడే తీసుకొస్తుండు. ఎవరైనా హెల్ప్ చేస్తే డబ్బులు ఇస్తారో లేదో అని అనుకున్నాడో ఏమో కానీ ఒక్కైనానే పైదాకా మోసుకొచ్చిండు ఫ్రిడ్జ్ని. ఫ్రిడ్జ్ని చూడంగానే మా మమ్మీ ముఖం వెలిగిపోతుంది. ఆల్రెడీ చూసి సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్న ఫ్రిడ్జ్ అయినా కూడా ఇంటికి రాగానే మళ్ళీ ఎట్లా చూస్తుందో చూడండి.
రేపు ఫ్రిడ్జ్కు పూజ చేసి రేపు ఓపెన్ చేస్తాం, అన్నీ పెట్టుకుంటాం సామాన్లు.
క్లీన్గా ఇంకా నీట్గా ఉన్న ఇల్లు చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. ఇల్లు ఇంత నీట్గా ఉంటే అప్పటిదాకా చేసిన పనంతా మర్చిపోయి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సో మా వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు కూడా మీ ఇల్లు క్లీన్ చేసుకోవాలన్న ఆలోచన వచ్చే ఉంటుంది కదా. అయితే వెళ్ళి మీరు కూడా ఇల్లంతా క్లీన్ చేసేయండి. ఓకే, బాయ్ అందరికీ.